హాయ్, నమస్తే, welcome back our channel Myhome Foods. ఈరోజు నేను మన వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుముల్ని ప్రసాదంగా వినాయక చవితి రోజు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కుడుములు ఒకే పిండితోటి మనం 5 రకాల కుడుముల్ని చేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అదే కాదండి, ఇది మన ట్రెడిషనల్ ఫుడ్. మన తెలుగువారికి ఏ శుభకార్యమైనా సరే మొదటగా చేసేది కుడుములు. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల పచ్చిపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకొని తీసుకోవాలి. ఒక గంట తరువాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము కానీ లేదా ఎండు కొబ్బరి తురుము కానీ తీసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిపప్పు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిపప్పు బాగా నానితే మనకి తినేటప్పుడు పంటికి తగలకుండా ఉంటుందండి. ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వేయించుకోవాలి. కొన్ని నీళ్లు కూడా పోసుకొని ఉడికించుకోవాలి. పచ్చిపప్పు నానిపోయి ఉంటుంది కదండి, త్వరగానే ఉడికిపోతుంది ఇక్కడ. ఇప్పుడు అందులోకి 3/4 కప్పు వరకు బెల్లం వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ బెల్లం కరిగిపోయింది. మనకి ఎటువంటి పాకం అయితే వచ్చే పని లేదు. ఇప్పుడు ఇందులోనే మంచి వాసన కోసం ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కరిగించుకోవాలి. 3/4 కప్పు బెల్లం తీసుకున్నాం కదండి, అందులోకి 1 కప్పు బియ్యం పిండి తీసుకోండి. నేనైతే ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. తడి బియ్యం పిండితో కూడా మనం ఈ కుడుములు ప్రిపేర్ చేయొచ్చు. తడి పిండి తీసుకునేటట్లయితే వాటర్ క్వాంటిటీ కొంచెం తగ్గించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ముద్దలాగా మనకు ఫామ్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఒక 2 నిమిషాల పాటు ఒత్తుకుంటూ మద్దన చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఈ విధంగా నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని చేతి మీదనే ఇలా ఒత్తుకోవాలండి. ఈ షేప్ వచ్చేసి మనకి అరిసె మాదిరిగా ఉంటుంది. ఇదొక కుడుము. 5 రకాల షేప్లు అని చెప్పాను కదండి నేను, అందులో ఒకటి అయిపోయింది. రెండోది వచ్చేసి రాగాకండి. అసలైన కుడుములు అంటే ఈ రాగాకు కుడుములేనండి. రాగాకుని తీసుకొని ఒక బౌల్ని పెట్టుకొని ఈ విధంగా ఆకు మీద ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి.
ఇప్పుడు చూసారా, ఈ కుడుము అనేది మనకి ఒక ఆకు షేప్ వచ్చిందన్నమాట. మీ దగ్గర వేరే ఎటువంటి ఆకున్నా కూడా అలా ఆకు షేప్తో కుడుము చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి మళ్ళీ కొంచెం పిండి తీసుకొని రౌండ్గా బౌల్లా చేసుకోవాలి. ఇవి ఉండ్రాళ్ళు అంటారు. ఇంకొంచెం పిండి తీసుకొని ఇలా పొడవుగా ప్రెస్ చేసుకుంటూ రెండు చేతుల మధ్య ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇది పొడవు కుడుము అంటారండి. ఇది ఒక షేప్. చివరిగా వచ్చేసి ఐదో కుడుము మోదకం షేప్ అండి. ఇలా చిన్న బాల్లాగా చేసుకొని ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా రెండు ఫింగర్స్ తోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ అలా షేప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి సైడ్స్న. ఇలా చేసుకున్నారంటే మనకి మోదకం షేప్ వచ్చేస్తుంది. చూసారు కదండి షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇది మోదకం షేపు. ఈ విధంగా మనకి కావాల్సిన అన్ని కుడుములు ఇలా 5 షేపుల్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ తీసుకొని ఆ ప్లేట్స్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కుడుములు కానీ ఉండ్రాలు కానీ అన్నీ కూడాను ఇందులో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. వినాయకుడికి చాలా ఇష్టం అండి కుడుములు. తప్పకుండా మనం పండగ రోజు ఇవి చేసుకొని దేవుడికి సమర్పించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని మనం ముందుగా పెట్టుకున్న కుడుములన్నీ కూడాను సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ కుడుములు అనేవి మనకి 10 నుంచి 20 నిమిషాల లోపు టైం పడుతుందండి ఉడకడానికి. 20 నిమిషాల తర్వాత నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, నాకైతే కుడుములు చక్కగా ఉడికిపోయినాయి. ఇలా ఈ విధంగా పండగ రోజు సింపుల్గా అడావులు లేకుండా మనం ఈ కుడుముల్ని ప్రిపేర్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అందరికీ కూడాను ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ వినాయకుడి దీవెనలు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.